జోష్న అయితే ఇంకా కాంచన వాళ్ళ కుటుంబం అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఏ విధంగా అయినా ఈ ఫంక్షన్ని నాశనం చేయాలని చెప్పని ఇంకా పారిజాతంతో కలిసి ఇంకా ప్లాన్ చేస్తుంది. ఇంక ఏ మనకు నా గ్రాని మనకు అవకాశం లేదు అని చెప్పని నువ్వు అనుకున్నావు కదా, ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది అంటే ఏంటే మనవరాలంటే అప్పుడు కావేరి అత్తయ్య మనకి ఇప్పుడు మనకు ఆయుధం అని చెప్పనని అంటుంది. ఇంకా తను వచ్చిన తర్వాత అవునత్త నీకంటే మామయ్య ఉన్నాడు కాబట్టి నిన్ను ఏ కార్యాలకైనా పిలుస్తారు, ఇప్పుడు కావేరి అత్తని మాత్రం ఏమని పిలుస్తారు, ఉంపుడుగత్త అని పిలుస్తారు కదా అని చెప్పని ఇంకా తన నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడుతుంది. ఇంకా అవన్నీ ఈయన స్వప్నకైతే ఇంకా ఎంతైనా తన కన్న తల్లి కదా, ఉంపుడుగత్త ఇలా మాట్లాడేటప్పటికి తనకు చాలా బాధేసి అక్కడి నుంచి తీసుకెళ్ళడానికి చూస్తుంది. కాంచన అందరూ ఆపాలనుకున్నా కాంచన కూడా అయితే అడుగుతుంది, ఇది మా ఫ్యామిలీ విషయం కదా నీకేమంత అవసరం అని చెప్పని. అత్తయ్య నేను నీకోసమే మాట్లాడుతున్నానని చెప్పనని. ఇంకా స్వప్న అయితే ఊరుకోకుండా ఇంకా కావేరిని తీసుకొని అయితే బయలుదేరుతుంది. ఇంకా ఎదురుగా అయితే కార్తీక్ వచ్చిన తర్వాత కార్తీక్ శివనారాయణ ఇద్దరు వస్తారు. ఏంటి స్వప్న వెళ్తున్నావు అంటే, అన్నయ్య ఈ విధంగా జోష్న ఈ విధంగా అమ్మ గురించి మాట్లాడింది, ఎంతైనా నా కన్న తల్లి కదా, ఇప్పటి వరకు తన్ని ఎవరు ఈ విధంగా మాట్లాడలేదు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా కార్తీక్ అయితే చాలా కోపం వస్తుంది. ఇంకా నేరుగా స్వప్నాని కావేరిని తీసుకొని ఎందుకు ఇలా మాట్లాడావు జోష్న అని చెప్పానంటే, నేనేం తప్పు మాట్లాడాను, ఉన్నదే కదా మాట్లాడింది అని చెప్పని తనైతే అంటుంది. ఇంకా దశరథు అలాగే శ్రీధర్ అందరూ వచ్చిన తర్వాత మీ ఏమి జరిగింది అంటే, ఇంక మీరు ఆగండి తెలుసుకోవాల్సింది నేనే అని చెప్పనని కార్తీక్ అంటాడు. ఇంకా జోష్న అయితే నేనేం తప్పు మాట్లాడలేదు కదా అంటే, అప్పుడు ఇంకా దశరథ అయితే ఏంది సుమిత్ర నువ్వు తను ఆ విధంగా మాట్లాడుతున్నా నువ్వేం చేస్తున్నావు అంటే, నేను చెంప పగలగొట్టాలని చూశానండి, కానీ వదినే కావేరి వదినే నన్ను ఆపింది అని చెప్పి అనేటప్పటికీ మీరందరూ ఉండి కూడా తను ఇలా మాటలు పడుతూ ఉంటే గమ్ముగా ఉన్నారా అని చెప్పని దశరథ కూడా అంటాడు. లేదండి ఇలాంటి కూతుర్ని కన్నామని సిగ్గుతో సస్తున్నాను నేను అని చెప్పనని. ఇంకా అందరూ అయితే ఇంకా కార్తీక్ అయితే మాత్రం ఒప్పుకోడు, మా పిన్నికి మా చిన్నమ్మకి ఇలా జరిగింది అంటే నువ్వు వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పని. ఇంకా శివనారాయణ కూడా అయితే ఇంకా అదే మాట మీద ఉంటాడు. ఏంటి వీళ్ళందరూ ఒకటిగా అయిపోయి నా మీద ఇలా గొడవకు వచ్చేటట్టు చేస్తున్నారు, ఇప్పుడు కానీ నేను తగ్గలేదు అంటే ఇంకా నన్ను ఇంట్లో నుంచి అయినా తరుము కొట్టినా తరుము కొడతారని చెప్పి అన్నట్టుగా, సరే సారీ అత్త అని చెప్పని అని అంటుంది. నువ్వు సారీ చెప్పడమే కాదు తన కాళ్ళకి పసుపు పూయాలని చెప్పని కాంచనా కూడా కండిషన్ పెడుతుంది. ఏంటి నేను కండి పసుపు రాయాలంటే, అవును సుమిత్ర కూడా కావేరి వదినికి నువ్వే పసుపు పూయాలి, అప్పుడైనా నీ పాపం కొంచెమైనా తగ్గుతుంది అని చెప్పంటే, ఇంకా జోష్న అయితే టైం మీదనుకొని నాతో ఆడుకుంటున్నారు కదా, అంటే మీ కుటుంబం అంతా ఒకటి అయిపోయింది కదా, నేను ఒక్కటే పరాయిదాన్ని కదా, అందుకే ఇలా చేస్తున్నారు కదా, అయినా మా గ్రానీని అనుకోవాలి, ఎందుకంటే ఆ రోజు తీసుకువెళ్ళింది దీపని చంపేసి ఉంటే పోయుండు, ఇలా బతికిచ్చి తను నా ఎదురుగా తీసుకొచ్చి ఉంటే నాకు ఇంకా ఎంత కోపం వస్తుందో తెలీదు. తను వచ్చిందో లేదో ఫస్ట్ మా బావని తీసుకెళ్ళింది, తర్వాత ఇప్పుడు అమ్మ నాన్నే దూరం చేసేటట్టుంది, ఇప్పుడు ఆఖరికి తాతయ్యని కూడా మార్చేసింది. ఇంకా నేను ఇప్పుడు కూడా ఇంకా మేలుకోపోతే ఇంకా తను నా స్థానంలోకి వచ్చినా రా వచ్చినట్టుగా ఉంటుందని చెప్పని నేను అనుకుంటుంది. కార్తీక్ అయితే ఇప్పుడు నీ చేతుల్లోనే నువ్వే తన కాళ్ళు పట్టేలా చేశాను చూసుకో మాతలా అని చెప్పని ఇంకా కార్తీక్ అయితే అంటాడు.